మెదక్ జిల్లా అల్లాదుర్గ మండలం ముస్లాపూర్ గ్రామంలో అర్ధరాత్రి దొంగలు రెచ్చిపోయారు. గ్రామంలోని పలు ఇండ్లలో వరుస చోరీలతో బీభత్సం సృష్టించారు. ముస్లాపూర్ గ్రామంలో బీసీఎస్సీ కాలనీలోని ఇండ్లలో బంగారం, వెండి ఆభరణాలతో పాటు నగదును దొంగలు దొంగిలించారు. అర్ధరాత్రి అందరూ పడుకున్నాక దొంగలు దోపిడీకి పాల్పడ్డారు. కాయి కష్టం చేసి రూపాయి రూపాయి కూడబెట్టి దాచుకున్న సొమ్ము దొంగల పాలు కావడంతో బాధితులు కన్నీరు పెట్టుకున్నారు. బాధితుల సమాచారంతో సంఘటనా స్థలానికి చేరుకున్న అల్లాదుర్గం పోలీసులు బాధితుల నుంచి వివరాలు సేకరించి ఆధారాల కోసం క్లూస్ టీంను రప్పించారు. అర్ధరాత్రి దాటాక తాళాలు వేసిన ఇండ్లే టార్గెట్ గా దొంగలు దోపిడీకి పాల్పడ్డారు.
దా ఇంకేమన్నా ఇంకా కొడతారా? ఆ కాటపత్తి తాడు కూడా ఎడవలేదు, అది అంతా అట్లే ఉంచారు. ఏం కష్టపడి ఆడ జోకిన జోకితే అయిపోతుంది బయటనే కూడా.
పెట్టి ఉండే అందులో కొన్ని పైసలు ఉండే అంటున్నా బిడ్డ, కానీ ఏమయ్యా అక్కడ పెట్ట దించుకో.
పైసలు పెట్టినాము, ఏం పెట్టినాము, ఏం పెట్టినాము, మరి మూడు రూపాయలు ఎట్లా?
ఏం పోలేదు, ఏం పోకపోతే ముట్టొద్దు అట్లా.
ఏం పోలేవు, ఏం పోలేవు మా వాళ్ళు.
ముట్టకుండా లేదు.
ముట్టకు ముట్టకు.
నీళ్ళలో నాకు ముట్టాయి, మళ్ళీ ముట్టకి ఇక నువ్వెళ్ళ పెట్టినావు?
ఇగో ఇంట్లో ఇరవై వేలు పెట్టినా, ఇగో ఇంట్లో ఐదు వేలు పెట్టినా, ఈ ఇరవై ఐదు వేలు మా భార్య ఐదు వేలు ఇంకో దాంట్లో పెట్టాను.
నీ భార్య ఐదు వేలా, నువ్వు ఇరవై ఐదు. ఉన్నదే చెప్పు, ఎక్కడ చెప్తే రావు.
హలో.
రెండు మాసాల బంగారం, తులం గెంటీలు, పది ఉంగరాలు, పదివేలు
ఇంకేం పోయినాయి?
అంతే పెట్టాలి. గెంటీలు పోయినాయి. ఒక్కొక్కటి ఇవి బూడీలు వచ్చినాయి అని ఒక్కొక్కటి పెట్టుకున్న ఒక్కొక్కటి తీసి పెట్టిన ఇంట్లో. అది గిట్ట రెండు అండ్లు వేసిన. మళ్ళీ బుజ్జికి ముక్కెర తెచ్చి పెళ్ళిళ్ళకు ఆ పిల్ల ఆ ముక్కెర గిట్ట అట్లనే పెట్టిన. పో ఇక పది ఉంగరాలు ఉండే, పదివేల రూపాయలు పైలకేం తీసిర్రు, తులం బంగారం తీసిర్రు, పైసలు తీసుకొని పోయిర్రు ఇక.
సూర్యయ్య, విలేజ్ ముస్లాపూర్, మండల్ అల్లాదుర్గ్, జిల్లా మెదక్. మా ఇంట్లో అమౌంట్ పోయింది. ఒక దాంట్లో ఇరవై ఐదు వేలు, ఒక దాంట్లో పదివేలు, వెండి రెండు తులాలు పోయింది. అది నిన్న నైట్ సంఘటన అయితే జరిగింది. మా ఇంట్లోనే కాదు, ఇంకా ఏడు ఇండ్లు ఇట్లా తాళాలు పగలగొట్టడం జరిగింది. మీరు దీనికి పరిష్కారం చేయాలని చెప్తున్నాం.
మాయ మూడిండ్లు అని చెప్పు.